ఇది ఇంకా పెద్దగా వచ్చింది. ఇప్పటికే మూడు వచ్చాయి, ఇది ఒకటి నాలుగు.
హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? మా గార్డెన్లో చాలా రకాల వెజిటబుల్స్ వేసామండి. అందులో ఇలాంటి అమెరికన్ వెజిటబుల్స్ కూడా చాలా రకాలు వేసాము. అందులో వీటిని scallop squash అంటారండి. సముద్రంలో స్కలప్స్ ఉంటాయి కదా, అచ్చంగా అదే షేప్లో ఉంటాయని వీటిని scallop squash అంటారు. మార్కెట్లో కూడా అంత ఎక్కువగా దొరకదండి. కొన్ని ప్లేస్ల్లో అమెరికాలో కూడా చాలా కొద్ది స్టేట్స్లోనే ఇది సేల్ చేస్తూ ఉంటారు. ఎక్కువగా ఫ్రెష్ మార్కెట్స్లో, అంటే మనకి ఫార్మర్స్ మార్కెట్ ఉంటుంది కదా, అలాంటి చోట్లే ఈ జుకునీలు కానీ ఈ scallop squash కానీ దొరుకుతుంటాయి. scallop squash మాత్రం కొంచెం రేర్గానే దొరుకుతూ ఉంటుంది. ఈ ఇయర్ అయితే మా గార్డెన్లో ఈ yellow zucchini, green colour zucchini and ఈ scallop squash ఇలాంటివన్నీ పండించడం అయితే చాలా హ్యాపీగా అనిపించిందండి. చాలా ఈజీ గ్రోయింగ్ అండి, అంత కష్టమేం కాదు. నేనైతే నార్మల్గా సీడ్స్ పెట్టే వీటిని గ్రో చేసేసాను. చాలా ఈజీగా గ్రో అయిపోయాయండి. టెంపరేచర్ సపోర్ట్ చేయాలి కానీ చాలా బాగా గ్రో అవుతాయండి.
చాలా పెద్దది వచ్చింది.
మార్కెట్లో అయితే ఇంత పెద్ద సైజ్ దొరకవండి, కొంచెం ముందుగానే కట్ చేసేస్తారేమో, చిన్నగానే అనిపిస్తాయి నాకైతే.
ఇది ఇంకా పెద్దగా వచ్చింది. ఇప్పటికే మూడు వచ్చాయి, ఇది ఒకటి నాలుగు.
ఈ scallop squash ఈ జుక్నీతోనే మా బుట్టంతా నిండిపోయిందండి. ఇంకా నెక్స్ట్ అయితే క్యాబేజ్ రెడీగా ఉంది హార్వెస్ట్ చేసుకోవటానికి. దీనికోసం అయితే నేను చాలా కష్టపడ్డాను. పైగా వాన పడుతోంది. ఆ వానలోనే ఈ హార్వెస్ట్ అంతా జరిగిందండి. ఇటు తిప్పి అటు తిప్పి అలా ఉంచి ఇలా ఉంచి చూస్తే ఫైనల్గా నా చేతిలోకి అయితే ఈ క్యాబేజ్ తీసుకోగలిగాను. ఈ గ్రీన్ క్యాబేజే కాదు, పర్పుల్ క్యాబేజ్ కూడా పెట్టాను. నెక్స్ట్ నెక్స్ట్ అవి కూడా హార్వెస్ట్ చేసుకోవచ్చు. చూసారా సైజ్ అయితే ఎంత పెద్దగా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా బాగుందండి. వాటర్ వచ్చేస్తున్నాయి, అంత ఫ్రెష్గా ఉంది. సో టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది కర్రీ. ఆ తర్వాత కొన్ని పూలు అయితే కట్ చేసుకున్నాను. ఈ జిన్యాలు అయితే మాకు చాలా బాగా హెల్ప్ చేస్తున్నాయండి. బీస్ని బాగా అట్రాక్ట్ చేసి పాలినేషన్కి చాలా బాగా యూజ్ అవుతున్నాయి. దాంతోపాటు మాకు డీర్స్ ఎక్కువ అని చెప్పాను కదా, వాటి వాటి కోసమే నేను ఈ ఫెన్స్ పక్కన వేశాను. డీర్స్కి అయితే జిన్యాలు అసలు ఇష్టం ఉండవు, అందువల్ల డీర్స్ కూడా చాలా బాగా డీర్ రెపెలెంట్గా యూజ్ అవుతుంది. అండ్ వాటి తర్వాత ఇలా కొన్ని పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసుకున్నాను. ఎక్కువగా అయితే తీయట్లేదండి, కొన్ని కొన్ని ఎప్పుడు త్రీ ఫోర్ డేస్కి అలా వెళ్తున్నాం కాబట్టి కొంచెం సరిపడా మాత్రమే తీసుకుంటున్నాను. అండ్ ఈ చిక్కుడుకాయలు చూసారా ఎంత బాగా వచ్చాయో. నాకు ఈ కలర్ అయితే నిజంగా చాలా చాలా నచ్చిందండి. ఇదే నేను ఫస్ట్ టైం ఈ కలర్ పెట్టడము. అండ్ క్రాప్ కూడా చాలా బాగా ఎక్కువ వస్తుంది. గబగబా ఈ చిక్కుడుకాయలు అయితే చాలా కట్ చేసుకున్నాను. ఆ రోజుకైతే సరిపోయాయి, మాకు సరిపడా మాత్రమే అలా కట్ చేసుకున్నాను. కొంచెం ఇప్పుడే బాగా ఎదుగుతున్నాయి కదా, ఇంకా బాగా ఎక్కువ వచ్చాక ఫ్రెండ్స్తో షేర్ చేసుకోవచ్చు.
మూడు నాలుగు మొక్కలు అయితే బాగా గ్రో అవుతున్నాయి, బాగా స్టార్ట్ అయిపోయాయి, పాకుతున్నాయి. ఇంక మొత్తంగా ఐదు మొక్కలు పెట్టాను. అవన్నీ వస్తే మాత్రం చాలా ఎక్కువ వస్తాయి. దాంతోపాటు కొన్ని దోసకాయలు అయితే రెడీ అయ్యాయి. దోసకాయ ఒకటి కట్ చేసుకున్నాను. చూడ్డానికి ప్లెజెంట్గా ఉంది కానీ ఆ వర్షంలోనే ఈ హార్వెస్ట్ అంతా జరుగుతుంది. గాబరా గాబరాగానే మేము ఉన్నాము. పిల్లలైతే ఒక పక్కన గొడవ చేస్తూ ఉన్నారు, తొందరగా వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అని. చూస్తున్నారా, కొన్ని టమాటోస్ అయితే ఏవో తినేస్తున్నాయి. మరి పక్షులో తెలీదు, స్లగ్సో తెలీదు, ఏవో తినటం అయితే జరుగుతుంది. అలా పాడైపోయినవన్నీ బయట పడేస్తున్నా, డీర్స్ అయినా తింటాయని చెప్పేసి. తర్వాత చాలా మ్యారీగోల్డ్ ఫ్లవర్స్ కూడా కట్ చేసుకున్నాను. ఇవైతే బాగా చాలా బాగా ఎక్కువ వస్తున్నాయండి. నేను ఈ రెండు లైన్లు మ్యారీగోల్డ్స్ పెట్టాను. బంతి మొక్కలు అందంగా ఉండడమే కాదండి, పెస్ట్ కంట్రోల్కి చాలా బాగా యూజ్ అవుతాయి. మాకు లాస్ట్ ఇయర్ కూడా టమాటోస్కి పెస్ట్ బాగా వచ్చింది, చిన్న ఫంగల్ ఇన్ఫెక్షన్ వచ్చిందని చెప్పాను కదా, అందువల్ల ఈ టమాటో మొక్కలు పక్కనే ఎక్కువ పెట్టాను. వీటితో పాటు బేసిల్ ప్లాంట్స్ అయితే ఒక మొత్తం గార్డెన్లో చాలా దగ్గరలో పెట్టానండి. దానివల్ల కూడా పెస్ట్ కంట్రోల్ బాగా జరుగుతుంది. సో టమాటోస్ అయితే ఇప్పటి వరకు అయితే బాగా ఎదుగుతున్నాయి, బాగా వస్తున్నాయి కూడా. నెక్స్ట్ నెక్స్ట్ ఇంకా ఎంత హార్వెస్ట్ చేసుకుంటామో చూడాలి. ఇదండి హార్వెస్ట్. కొన్ని స్ట్రాబెర్రీస్, ఇలా పెద్ద పెద్దగా నాలుగు స్కెల్లప్ స్క్వాష్లు అండ్ ఇంకా ఈ జుకిని, ఈ దోసకాయ, వాటితో పాటు కొన్ని చిక్కుడుకాయలు, కొన్ని పచ్చిమిరపకాయలు, బుట్ట నిండుగా పువ్వులు అయితే కోసుకున్నామండి. చాలా హ్యాపీ అనిపించింది. అండ్ వీటితో పాటు కొన్ని టమాటోసే కట్ చేసుకున్నాను. ఇన్ని వెజిటబుల్స్తో ఆ టమాటోస్ అన్ని ఎక్కువగా కట్ చేయలేదు. అండ్ వీటితో పాటు ఇందాక కట్ చేసాం కదా చాలా పెద్ద క్యాబేజ్ ఒకటి. ఇన్ని రకరకాల కాయగూరలతో అయితే ఈరోజు హార్వెస్ట్ వీడియో అండి. మీకు ఎలా అనిపించిందో మీ ఫీడ్బ్యాక్ మాత్రం తప్పకుండా మాకు కమెంట్స్లో చెప్పండి. మా గార్డెన్ వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయి కూడా ఒక్క కమెంట్ ఇవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.